క్రిస్మస్ ధ్యానాలు. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనము. యేసు పుట్టుటకు 9 నెలల ముందు ఒకరోజు దేవుని దూత మరియ దగ్గరకు వచ్చి, నీవు దేవుని దయను పొందుకున్నావు, దేవుడు నీకు తోడై ఉన్నాడని చెప్పాడు. ఆ రోజుల్లో దేవుని వాక్కు ప్రజల దగ్గరకు రావడం అరుదు కనుక దూత చెప్పిన మాటలకు మరియా కంగారు పడింది. అప్పుడు మరియా దూత మాటలకు అర్థమేమిటని ఆలోచిస్తూ ఉండగా దూత మరియతో, నీవు గర్భమును ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావని చెప్పాడు. మరియా తన గర్భమున పుట్టే కుమారుడు ఎవరో సంపూర్ణంగా ఆమెకు తెలియనప్పటికీ మరియా దేవుని మాటకు విధేయురాలయ్యింది. రక్షకుడు ఈ భూమి మీద పుట్టుటకు ఆమె కారకురాలయ్యింది. ప్రార్థన. దేవా, మరియ చూపిన విధేయతను మీకు చూపి మీ దయను మేము పొందుకొనుటకు సహాయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి: దేవునికి చూపే విధేయత దేవుని చిత్తమును నెరవేర్చును.